ఇల్లు పెట్టించావా ఏంది? ఉస్మానియా ఏ అక్కడ క్యాంటీన్ దగ్గరేనా? క్యాంటీన్లో ఉందా ఇల్లు? అరే నేను చెప్పారా ఆల్రెడీ బాబు ఫోన్ చేశాను. నువ్వు అప్పుడు వేలూరు వెళ్ళావని చెప్పేసి పోయిన వారం రాలేదు. ఆ ముందు వారం వచ్చి బాబు ఫోన్ చేస్తే ఇటు వచ్చేసామురా అన్నాను. మరి వస్తావా? వస్తారు. ఇప్పుడు ఇంటికాడ ఉన్నావు నువ్వు?
Hi friends, welcome back to our channel Smiley Sujatha vlogs. ఇవాళ ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే చేసుకుంటున్నాము. సో అది కూడా మీకు ఒక రెసిపీ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. కరివేపాకుతో చికెన్ పాప్కార్న్ అనమాట. అసలు ఎంత బాగుంటుందో. అండ్ that మా వాళ్ళు అయితే ఇంకా నువ్వు క్యాటరింగ్ దగ్గర చైనీస్ మాస్టర్స్ ఏం చేస్తారు తెలుసా, కరివేపాకుని పేస్ట్ లాగా చేసేసి అసలు వాళ్ళు ఇంకా నువ్వు కొంచెం జ్యూసీ జ్యూసీగా చేస్తారు. బట్ ఇదేంటంటే మనకి చికెన్ 65 తిన్నట్టుగా మనం ఫుల్ డ్రై అయితే చేసుకుందాం. దానికోసం అయితే ఇదిగోండి, ఇది బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ అనమాట. మనకి చెప్తే ఈ సైజ్ పీసెస్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పీసెస్ అయితే కొట్టిస్తారు. సో ఇది వచ్చేసి బాగా 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీడిపప్పు, ఇవి జీడిపప్పు గుళ్ళు అనమాట. కొంచెం పకోడీ స్టైల్లో తినేటప్పుడు మనకి జీడిగుళ్ళు ఎలా ఉంటాయి అలా బాగుంటుందని చెప్పేసి అది కొంచెం జీడిగుళ్ళు, తర్వాత కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒకటే ఒకటి తీసుకున్నాను అనమాట నేను. ఇంక ఇది వచ్చేసి గ్రీన్ చిల్లీ పేస్ట్. ఇక్కడ కారం యూజ్ చేయట్లేదు, మనం వేస్తుంది కరివేపాకుతో చికెన్ పాప్కార్న్ కదా, అంటే గ్రీన్గా ఉండాలి కరివేపాకు కాబట్టి, అందుకని నేను కారానికి బదులుగా చిల్లీ పేస్ట్ యూజ్ చేస్తున్నా. దానికి తగ్గట్టుగా మళ్ళీ నేను ఒకటే ఒకటి పచ్చిమిర్చి కట్ చేసి వేసాను అనమాట, చిన్న చిన్న ముక్కలు. అలాగే ఇది వచ్చేసి పెప్పర్, బ్లాక్ కానీ వైట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేసుకోండి. హాఫ్ అంటే హాఫ్ లెమన్ జ్యూస్.
అలాగే కరివేపాకు మనము కడిగి శుభ్రంగా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. ఇలా వేసేసి మొత్తం కట్ చేసుకున్నది వేసుకుందాం. ఒక గుప్పెడన్న ఆకులు తీసుకున్నా నేను. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక స్పూను, 1.5 స్పూను. అలాగే ఇది వచ్చేసి బియ్యపిండి ఒక స్పూను బియ్యపిండి. అలాగే ఒక స్పూను మైదా. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్. అలాగే కొంచెం పసుపు. ఇది ఈవినింగ్ టైము స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది కరివేపాకుతో కదా. కరివేపాకు పేస్ట్ లాగా కాకుండా నేను కట్ చేసి వేస్తున్నా. ఇక ఇప్పుడు కలుపుకుందాం. సారీ హేమంత్ కలుపుతాడంట, నేను చూపిస్తాను సరేనా. నేను ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాను కదా, హేమంత్ దాన్ని నేను కలుపుతాను మమ్మీ అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఓకేనా, వాడికి ఇచ్చేద్దాం ఛాన్స్.
వెల్లుల్లిపాయలు.
అది నీళ్ళు పోయకు ముందు అయ్యా, ఫస్ట్ నీళ్ళు పోయకుండా కలిపి తర్వాత నీళ్లు సరిపోయినాయా లేదో చూసుకొని వేయకు నీళ్ళు.
చీ బ్యాండ్ బ్రేక్ అంటున్నాను.
కలుపు అడుగుదాకా. స్మెల్ ఎలా వస్తుంది?
ఏంటి ఎవరు మార్చారు అప్డేట్ అయ్యి? పెద్ద పెద్ద ఇప్పుడు చిన్న పెద్ద.
కొంచెం వాటర్ వేయి. కొంచెం లూజ్ చేసావంటే చికెన్ కొనుక్కురావాలి మళ్ళీ. కలుపు సరిగా.
కలుపుతున్నా.
కింద పడింది అనుకో బౌలు అక్కడ పెట్టేసి.
మమ్మీ నా పేమెంట్. మా
ఆ పేమెంట్ వచ్చాక నీకు పేమెంట్
నాకు సంబంధం ఇప్పుడు తీసినందుకు.
తీసినందుకు ప్లేట్ ఫ్రీగా పెడతాను.
వద్దు,
డబ్బులు కట్టు.
డబ్బులు కూడా వద్దు.
ఎక్కడ చూపిస్తున్నావు? ఆయిల్లో వేసే చూపిస్తున్నాను.
తీస్తున్నందుకు టీవీ పెట్టుకుంటా,
ఈ విమానం మోత మోగిద్దట.
ఏం అక్కర్లేదు. వేస్ట్ కింద పడకూడదు ఇది అంతే.
అంతే అంతే. దూరంగా బాగా డీప్ ఫ్రై చేసేసి తీసేసుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం పచ్చిమిర్చి, జీడిపప్పు వీటితో పాటు కలిపి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయింది కదా, ఇందులో కొంచెం కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు, కొంచెమే చాలు. ఆల్రెడీ కలిపేటప్పుడు వేసాం కదా, ఇవేంటంటే జస్ట్ పైన గార్నిష్ లాగా కనిపిస్తాయి అన్నమాట, అంతే. రెడీ అయ్యింది మన చికెన్ పాప్కార్న్. టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్